ఇక నేడు Delhi కి వెళ్లనున్నారు ఏపీ మంత్రి Nara Lokesh. ఈ నెల 14, 15వ తేదీలో విశాఖలో జరగనున్న సిఐఐ సమ్మిట్కు సంబంధించి Delhi లో కర్టెన్ రైజర్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఇక ఈ కార్యక్రమానికి Delhi లోని ఏపీ భవన్లో కూడా నిర్వహిస్తున్నారు. ఈ సమ్మిట్లో భాగంగా మంత్రి Nara Lokesh పాల్గొననున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి, విశాఖలో జరగబోయే సిఐఐ సమ్మిట్కి సంబంధించి కూడా కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్కి మంత్రి Nara Lokesh వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఎలా చేశారు? మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Delhi లో ఈ రోజు అయితే మంత్రి Nara Lokesh సిఐఐ భాగస్వామ్య సదస్సులో పాల్గొననున్నారు. దీనికి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకైతే ఇక్కడ నుండి బయలుదేరి Delhi కి అయితే చేరుకుంటారు. Delhi లో ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో ఈ భాగస్వామ్య సదస్సుకు సంబంధించి అన్ని దేశాలకు సంబంధించిన ప్రతినిధులతో పాటు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులు పాల్గొంటారు. దీంట్లో ఈ కర్టన్ రైజ్ లో మంత్రి Nara Lokesh పాల్గొని ప్రత్యేక ఆయన దీనిపైన కూడా రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటూ కూడా ఆహ్వానించనున్నారు పెట్టుబడిదారుల్ని. ఈ రోజు సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలకైతే అక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా సిఐఐ భాగస్వామ్య సదస్సు కార్యక్రమానికి హాజరవుతారు. Sairam.
Right, thank you Srihari.